BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదిన సందర్భంగా కోవూరు బజార్ సెంటర్లో సిరి మొబైల్స్ వద్ద హైటెక్ జిమ్ మరియు సిరి మొబైల్ అధినేత జిమ్ ప్రసాద్ ఆధ్వర్యంలో బాణసంచ కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పుట్టినరోజు వేడుకల్లో కోవూరు మండల ఓటమి నాయకులు విచ్చేసి కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరియు ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సన్నపరెడ్డి వేణుగోపాల్ రెడ్డి, ఇంత మల్లారెడ్డి, బాలరవి, నాటకరాణి వెంకట్, టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం! రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం!
శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి పుట్టినరోజు వేడుకలు మిత్రుడు ప్రసాద్ మిత్ర బృందం ఏర్పాటు చేయడం, దానికి మేమందరం రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులకు నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి, జొన్నవాడ కామాక్షమ్మ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ వాళ్ళకి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం మనందరికీ ఆనందదాయకంగా ఉంది. ఆమె ఎమ్మెల్యే కాకుండా నుంచే సేవా దృక్పథంతో ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు ఎమ్మెల్యే అయ్యి కూడా అదే బాటలు నడుస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే అనే ఒక భావన లేకుండా సాటి ప్రజలే నా శ్రేయస్సు అన్న విధానంలో ఆమె నడుచుకుంటూ పోతూ ఉంది. అటువంటి ఆమె మనకి కోవూరు ఎమ్మెల్యే అవ్వడం అనేది చాలా అదృష్టకరం, కోవూరు చేసుకున్న పుణ్యం.
ఎంతోమందికి హాస్టల్ విద్యార్థులకైతే ఏమి, బాలిక హాస్టల్లో ఇన్వర్టర్ లేనంటే ఆమెకి కరెంట్ సప్లై లేదంటే ఇన్వర్టర్ బ్యాటరీస్ కొనిచ్చారు, ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెట్టించారు. ఈ విధంగా ఎన్నో సేవా పథకాలు చేసుకుంది. అటువంటి వాళ్ళు మన కోవూరుకి ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఆమె నిండు ఆయుర ఆరోగ్యాలతో 100 ఏళ్ళు వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రశాంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆమె నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ఆమె ఇంకా ఎన్నో పదవులు స్వీకరించాలని కోరుకుంటూ.
ఈరోజు కోవూరు నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో పండుగ రోజు. కోవూరు నియోజకవర్గ ఆశాకిరణం, ముద్దుబిడ్డ, నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. సేవే పరమావధిగా, సేవే లక్ష్యంగా, ప్రజల యొక్క శ్రేయస్సే వాళ్ళ జీవిత లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మా వేమిరెడ్డి దంపతులు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని, భగవంతుడు వాళ్ళ మీద చల్లని చూపు ప్రసాదించాలని చెప్పని, మరెన్నో ఉన్నత పదవులు వాళ్ళు అధిరోహించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇచ్చినటువంటి అవకాశాలు, భగవంతుడు కల్పించినటువంటి అవకాశాలని సక్రమంగా నిర్వర్తిస్తూ, నియోజకవర్గంలో ఏ మూల ఎవరికైనా ఏ సమస్యలు ఉన్నా నేనున్నానని ముందుకు వస్తూ ప్రతి ఒక్క సమస్యలను తీర్చేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే, మా కోవూరు నియోజకవర్గ ఆడబిడ్డ అయినటువంటి ప్రశాంతి రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా మా అందరి తరఫున కోరుకుంటూ ఉన్నాం. ఆ భగవంతుడు కూడా ఆవిడకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.